తాత దా, నేను అప్పుడే వచ్చి కూర్చున్నా.
అత్తాను రా.
నేను అప్పుడే వచ్చి కూర్చున్నా, పోదామంటే ఇంకా అత్తలేవు.
అత్తాను రా.
ఎటు పోయినావు?
నిమ్మకాయల కానీ పోతే దొరకలేదురా.
నిమ్మకాయలా? ఎందుకు షర్బత్ అవుతా తాత?
లేదురా, ఇది గారెల ఈ బండి గీరల కింద పెట్టి తొక్కించుకొని పోతే మంచి జరుగుతుంది.
ఏం తాత, నిమ్మకాయలు దొక్కితే మంచి జరుగుతుందా?
మంచి జరుగుతుందిరా.
ఎవరు చెప్పారు తాత నీకు?
ఇక మేము వెనకటి సంది అట్లే చేస్తాం, మాకు అట్లే మంచి జరుగుతుంది.
కాదు తాత, ఇప్పుడు అసలు ఎందుకు పెడతారు తాత నిమ్మకాయలు, నీకు తెలుసా?
ఇక చెప్పు, నాకు తెలియదు, చెప్పు.
నీకు తెలియదా? నువ్వు మరి నాకు తెలిసిందైతే చెప్తా, మళ్ళీ నన్ను తిట్టద్దు, సరేనా?
ఏం తిట్టా చెప్పు.
ఇగో మీరు ఒకప్పుడు ఎడ్ల బండ్లు గుర్ర బండ్లు నడిపేది కదా తాత.
ఆ,
అయితే ఈ ఎడ్లు గుర్రాలు ఎక్కడ మురికి నీళ్ళల్లా బురదలల్లా అన్నిట్లా తిరిగా చేటి.
ఆ,
ఇప్పుడు తాత నువ్వు ఎడ్లు ఉన్నాయి కదా మనకి, మన ఎడ్లు కూడా ఇప్పుడు ఎక్కడన్నా మురికిలో కానీ అట్లా కానీ దిగితే గెట్టలు మొత్తం పుచ్చిపోయినట్టు అవుతాయి కదా తాత వీటి.
ఆ, ఆ, ఆ,
అట్లా ఏం చేస్తాయి, పురుగులు పడతాయి.
ఆ,
పురుగులు పడితే నువ్వేం చేస్తావు వాటికి? అప్పుడు పురుగులను చంపడానికి ఏదో ఒకటి చేసుడు చేస్తావు, అట్లా గెట్టలు మంచిగా చేస్తావు కదా.
ఆ, ఆ,
అయితే ఒకప్పుడు ఇట్లనే ఎడ్ల బండ్లు ఈ గుర్ర బండ్లు ఉండేటి.
ఆ,
అయితే అప్పుడు ఏమయ్యేదంటే ఇవి నిమ్మకాయలు దొక్కించుకొని పోతే ఎడ్ల కాళ్ళకు కానీ గుర్రపు కాళ్ళ, ఇప్పుడు డెక్కలు ఉంటాయి కదా తాత కాళ్ళ, వాటికి ఏమైనా పురుగులు ఉన్నా ఏమన్నా అయినా కూడా ఈ వీటికి ఎడ్లకి ఆరోగ్యానికి ఏం కాకుండా ఉండడానికని నిమ్మకాయలు దొక్కించుకొని బయలుదేరుతారు అనమాట.
ఆ, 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 ఆ. ఆహా.
అట్లా బయలుదేరి
అట్లానా? ఆ.
మీరు ఇది మంచిది మంచిది అని చెప్పి ఇప్పుడు కార్ల కింద బండ్ల కింద కూడా నిమ్మకాయలు పెట్టి దొక్కిస్తారు.
అయితే మేము ఎట్లా చేసేదంటే ఇట్లా ఈ చుట్టు దింపి జిట్టు తగలకుండా ఆడ పెట్టి తొక్కించుకొని ఇక జంగల్కి వెళ్ళేది.
అదే ఎడ్లు దొక్కించుకొని పోయేది. అట్లా పోతే అయితే నిమ్మకాయల మస్తు గుణాలు ఉంటాయి తాత, దెబ్బలు మానడానికి కానీ అట్లా.
ఎడ్లు ఇది తొక్కించుకొని వెళ్ళేది. ఆ,
అయితే ఆ నిమ్మకాయలు ఉన్న సిట్రిక్ యాసిడ్ వల్ల ఈ ఎడ్ల కాళ్ళకి ఏమైనా పురుగులు ఉన్నా గెట్టలల్లో ఏమన్నా ఇట్లా ఇన్ఫెక్షన్ లాగా ఉన్నా కూడా తగ్గిపోయి ఎడ్లు మంచిగా పరిగెట్టుడు, మంచిగా ఆరోగ్యంగా ఉండు అవుతుంది అనమాట.
ఆ, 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 ఆహా.
అందుకు కానీ ఇందుకు కాదు. ఓ నువ్వు నిమ్మకాయలు నిమ్మకాయలు అంటే కానీ షర్బత్ తాగడానికి అడుగుతానేమో అనుకున్నా.
కాదా? కాదురా, ఇవి తొక్కించుకొని పోవటానికి అయితే ఇక వెనకటి గుణాలు పోవు కదా, ఇక అట్లనే చేస్తాం అన్నట్టు ఊరికే.
అవునా, అందుకే నాకు తెలిసిందే చెప్పిన తాత.
ఆ, ఆహా. సరేరా మరి.
పోదామా?
ఇక పోదాం.
ఎడ్లు మరి అక్కడున్నాయి ఇక్కడ ఉన్నాయి కదా తాత, ఏవి మరి?
ఇక మనకి నీళ్ళ పెట్టుకొని మనం ఇంత తిని పోవాలి.
కాదు, ఈ ఎడ్లు కడతావా ఆ ఎడ్లు కడతావా?
ఈ ఎట్లు కడదాం.
అవే కడదామా? అవి మేసినాయి మరి మంచిగా?
అవి మంచిగా మేసినాయి.
మంచిగానే మేసినాయా?
ఆ, ఇక పోదాం.
సరేలే మరి పోదామా అయితే. సర్ది తెచ్చుకుంటావా?
తెచ్చుకుంటా.
సరే మరి పా.
పా.